ఇంట్లో ఏ పూజ చేసుకున్నా సరే పూజ కంప్లీట్ అయినంత వరకు తినే అలవాటు అయితే మాకు ఎవరికి కూడా లేదు. నీళ్ళు కూడా ముట్టుకోము. అలా అయితే పూజ నిష్ఠతో అది 12 అవని 1 గంట అవని ఏ టైం అయినా సరే కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా తింటాము. అలాగే వినాయక చవితి అయింది కదా, ఇంకా పూజ అంతా కంప్లీట్ అయినప్పటికీ 10:30 అయితే అయిపోయింది. ఇంకా ఆ టైంలో మేము చేసిన ఉండ్రాళ్ళు అయితే తింటూ ఉంటాను. ఇవి తినేసి అయితే ఇంకా స్కూల్కి రెడీ అవ్వాలని చెప్పేసి ఇంకా కొంచెం లైట్గా అలా తినేసి ఇంకా మా స్కూల్లో అయితే ఈరోజు ఫంక్షన్ కూడా ఉందన్నమాట. భోజీ అయితే పెడతారు ఇక్కడ స్పెషల్గా, పప్పు అన్నం దేవుడికి ఇష్టమైనవి చేసి అయితే పిల్లలకి ఇలా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారు. వర్షం అయితే బాగా ఎక్కువగా ఉంది, అయినా సరే ఎలా అయినా వెళ్ళాలి కదా అన్నట్టుగా వెళ్ళాను. వెళ్ళేసరికి మొత్తం తడిసిపోయాను అనమాట. కొంచెం కూడా ఇది లేదు, అంతలా వర్షం అయితే ఇక్కడ నుండి కంటిన్యూగా మళ్ళీ వెళ్ళేంతవరకు అయితే పడుతూనే ఉంది. సో ఫైనల్గా రెడీ అయితే అయిపోయాను. ఇంకా రెడీ అయిన తర్వాత దేవుడికైతే మొక్కుకోవడం నాకైతే అలవాటే కదా, ఇంకా దేవుడికైతే అలా పూజ చేసి ఇంకెలాగో ఒకలాగ వాన అయినా సరే వానలో దిగాల్సిందే అన్నట్టుగా బయలుదేరి అయితే ఇంక వెళ్ళిపోయాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా టైం అయితే ఈవినింగ్ అయిపోద్ది. అక్కడే అన్ని తినేసి అన్ని చేసి అయితే వస్తా. Bye bye.